సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో ఎట్టి పరిస్థితిలో ఈ వస్తువులు నేల మీద పెట్టకూడదంట. మరి ఆ వస్తువులేంటో తెలుసుకుందాం. hindu ధర్మశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. వాటిని క్రింద కానీ, అశుభ్రమైన ప్రదేశాల్లో కానీ, మంచం మీద కానీ పెట్టం. పూజకు ఉపయోగించే పువ్వులు, కొబ్బరికాయ, అగరబత్తీలు, కర్పూరం లాంటి వస్తువులను కింద పెట్టం. ఒకవేళ కింద పెడితే వాటిని పూజకు ఉపయోగించం. అలా ఉపయోగిస్తే అశుభం జరుగుతుందని హిందువుల నమ్మకం. వీటితో పాటు hindu ధర్మశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులను కింద పెట్టకూడదట. అలా పెడితే అంతా అశుభమే జరుగుతుందని నమ్మకం. ఇంతకీ అసలు క్రింద పెట్టకూడని ఆ ఐదు వస్తువులు ఏంటో తెలుసుకుందాం. మొదటిది దీపం. దేవుడు ముందు పెట్టే దీపాలను నేల మీద ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. వాటిని వెలిగించినా వెలిగించకపోయినా ఎల్లప్పుడూ వాటిని శుభ్రమైన వస్త్రంపైనే ఉంచాలి. ఇలా నేలపైన పెట్టరాదు. అలా చేస్తే దేవుళ్ళు దేవతలను అవమానించినట్లే అవుతుందంట. రెండవది బంగారం. బంగారాన్ని సాక్షాత్తు lakshmi స్వరూపంగా చూస్తారు. అలాంటి బంగారాన్ని నేలపై పెడితే lakshmi devi ఆగ్రహానికి లోనై అనేక కష్టాలు పెడుతుంది. అలా చేస్తే వారి వద్ద ధనం నిలవదంట, అన్ని సమస్యలే వస్తాయంట. మూడవది జంధ్యం. హిందువుల్లో చాలామందికి జంధ్యం ధరించే ఆచారం ఉంటుంది. అయితే దాన్ని నేలపై మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టరాదు. తల్లిదండ్రులు గురువులకు ప్రతిరూపంగా దాన్ని భావిస్తారంట. ఆ క్రమంలో జంధ్యంను కింద పెడితే వారిని అవమానించినట్టే అవుతుందంట. అందుకని దాన్ని ఎప్పుడూ నేలపై పెట్టకూడదు. శంకువు. శంకువులో సాక్షాత్తు lakshmi devi కొలువై ఉంటుందంట. కాబట్టి దాన్ని కూడా నేలపై పెట్టకూడదు. పెడితే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఇక ఆఖరిది శాలిగ్రామం. నేపాల్లోని గండకీ నది తీరంలో ఓ రకమైన నల్లరాయి దొరికింది. దాన్నే శాలిగ్రామం అంటారు. ఈ రాయి విష్ణువుకు ప్రతిరూపమని చెప్తారు. సాలగ్రామం నేలపై అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే అన్ని సమస్యలే ఎదురవుతాయంట. ఒకవేళ వాటిని నేలపై పెట్టాల్సి వస్తే చెక్కతో చేసిన శుభ్రమైన ఉపరితలంపై ఉంచాలంట. అలాగే శివలింగం కూడా నేలపై అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే అన్ని సమస్యలు ఎదురవుతాయంట. ఒకవేళ వాటిని నేల మీద పెట్టవలసి వస్తే చెక్కతో చేసిన శుభ్రమైన ఉపరితలంపై ఉంచాలి.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.